అల్లరి నరేష్, కామాక్షి భాస్కర్ల జంటగా అనిల్ విశ్వనాథ్ దర్శకత్వ పర్యవేక్షణలో వచ్చిన సినిమా 12A railway colony. ఈ చిత్రాన్ని కొత్త దర్శకుడు నాని కాసర్లగడ్డ తెరకెక్కించాడు. సస్పెన్స్ హర్రర్ థ్రిల్లర్గా వచ్చిన ఈ రైల్వే కాలనీ ఆడియన్స్ను మెప్పించిందా, కరెక్ట్ స్టేషన్లో ఆగిందా అనేది చూద్దాం. కథ విషయానికి వస్తే అల్లరి నరేష్ ఉరఫ్ కార్తిక్ వరంగల్లో రాజకీయ నాయకుడు జీవన్ ఉరఫ్ టిల్లు అన్న దగ్గర పనిచేస్తూ ఉంటాడు. ఎన్నికలు దగ్గరికి వస్తుండటంతో టిల్లు అన్న చెప్పిన పని చేస్తూ ఉంటారు. ఇక కార్తిక్ తన పక్కింట్లో ఉండే కామాక్షి భాస్కర్లను చూసి ప్రేమిస్తాడు. ఆమెను ప్రేమించేలా చేయడానికి తన ప్రయత్నాలేవో తాను చేస్తూ ఉంటాడు. అంతా సాఫీగా సాగిపోతున్న టైంలో అనుకోకుండా కామాక్షిని ఎవరో దారుణంగా చంపేస్తారు. ఆ మర్డర్ కేసు కార్తిక్ మీద పడుతుంది. అందులోంచి ఆయన ఎలా బయటపడ్డాడు, అసలు కామాక్షిని చంపిందెవరు, ఇవన్నీ మెయిన్ స్టోరీ. స్క్రీన్ ప్లే విషయానికి వస్తే మేకర్స్ ఇచ్చే బిల్డప్ చూసి థియేటర్కు వెళ్తే బుక్ అవ్వడం తప్ప ఇంకేం ఉండదు. మొన్నే ఓ సినిమా ఇలా షాక్ ఇచ్చింది. ఇప్పుడు 12A railway colony కూడా. పొలిమేర హ్యాంగోవర్ నుంచి బయటకొచ్చి ఈ సినిమా చేశానన్నాడు దర్శకుడు అనిల్ విశ్వనాథ్. కానీ ఇంకా అందులోనే ఉన్నాడు. కాకపోతే చేతబడులు వదిలేశాడంతే. 5 నిమిషాల క్లైమాక్స్ ట్విస్ట్ కోసం 2 గంటల సినిమా తీశాడేమో అనిపించింది. రన్ టైం 2 గంటల 5 నిమిషాలే, కానీ ముందుకెళ్లకుండా అక్కడే మొరాయించింది సినిమా. మరీ ముఖ్యంగా ఫస్ట్ హాఫ్ అయితే ఎంతకీ కదలలేదు. ఇంటర్వెల్ వరకు అక్కడే ఆగింది. మంచి ట్విస్ట్తో ఇంటర్వెల్ వచ్చినా సెకండ్ హాఫ్ మళ్ళీ అదే తంతు. అక్కడక్కడే తిరిగే కథ, మళ్ళీ మళ్ళీ వచ్చే సీన్స్, కన్ఫ్యూజింగ్ స్క్రీన్ ప్లే, ఇవన్నీ రైల్వే కాలనీని రాంగ్ స్టేషన్కు తీసుకెళ్లిపోయాయి. క్లైమాక్స్ ఎవ్వరూ ఊహించలేరు అన్నారు, కానీ ఆ రేంజ్ కాకపోయినా పర్వాలేదు. మరి వాళ్ళు చెప్పినట్లుగా ఇండియన్ సినిమాలోనే రాలేనంత క్లైమాక్స్ ఏం కాదు. అల్లరి నరేష్ కామెడీ చేసినప్పుడు డిఫరెంట్ కథలు వచ్చేవి చేశాడు. కానీ ఇప్పుడు డిఫరెంట్ కావాలని కూర్చుంటే అంతగా సెట్ అయ్యేవి రావట్లేదు. చివరి 15 నిమిషాల సినిమా మాత్రం ఎంగేజింగ్గా అనిపిస్తుంది. కానీ అందులో చాలా వరకు లాజిక్స్ ఉండవు. నటీనటుల విషయానికి వస్తే అల్లరి నరేష్ చాలా బాగా నటించాడు. కానీ చెప్పాం కదా, ఆయనకు ఈ కథలు సూట్ అవ్వట్లేదు. కామాక్షి భాస్కర్ల పర్వాలేదు, బాగా నటించింది. మిగిలిన పాత్రల్లో వైవా హర్ష, జీవన్, గెటప్ శ్రీను, సద్దాం పర్లేదు. మిగిలిన వాళ్ళు ఓకే. టెక్నికల్ టీం విషయానికి వస్తే భీమ్స్ సంగీతం బాగుంది, పాటలు కూడా బాగానే ఉన్నాయి. ఎడిటింగ్ పర్వాలేదు, ఆయన తన పని తాను చేశాడు. సినిమాటోగ్రఫీ నీట్గా ఉంది. దర్శకుడు నాని కాసర్లగడ్డ తనకిచ్చిన పని పూర్తి చేశాడు. కానీ కథలో షో రన్నర్ అనిల్ విశ్వనాథ్ చెప్పినంత షో అయితే కనబడలేదు. రొటీన్ కథనే కానీ మధ్యలో కొన్ని ట్విస్టులు రాసుకున్నాడు. చివర్లో కూడా రొటీన్ ట్విస్టుతోనే సినిమాను ఎండ్ చేశాడు. కొత్త దర్శకుడు నాని కాసర్లగడ్డకు నిరాశ తప్పకపోవచ్చు. ఓవరాల్గా 12A railway colony wrong స్టేషన్కి వెళ్ళిపోయింది.